హాయ్ అండి, I'm Vidyasagar, numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్ ఏమిటంటే, numerologyలో స్నేహం గల సంఖ్యల గురించి ఈరోజు మన టాపిక్ చెప్పుకుందాం. స్నేహం గల నెంబర్స్ అంటే ఇద్దరు పర్సన్స్ గురించి ఈరోజు నేను వివరిస్తాను. వారిలో ఒక లెజెండరీ పర్సన్ చంద్రబాబు నాయుడు, మరొక లెజెండరీ పర్సన్ పవన్ కళ్యాణ్ గారు. అయితే వీరు వీరి జీవితంలో వీరు స్నేహంగా ఉండటానికి, వీళ్ళిద్దరి మధ్యన బాండింగ్ ఏర్పడటానికి, వీరు కలిసి ఏ నిర్ణయాన్ని నిర్ణయాన్ని తీసుకోవటానికి కానీ, ఏ సలహాలు తీసుకోవటానికి కానీ, అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న స్నేహం సంబంధించిన సంఖ్యలు మీకు ఈరోజు మన ఛానల్ ద్వారా వివరిస్తాను. పవన్ కళ్యాణ్ అనే పేరు తీసుకుంటే ముప్పై నాలుగో నెంబర్ ఉంది, థర్టీ ఫోర్ నెంబర్ ఉంది. చంద్రబాబు అనే పేరు తీసుకుంటే ముప్పై రెండో నెంబర్ ఉంది. అయితే వీరిద్దరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే రెండో తారీఖు తొమ్మిది నెల పంతొమ్మిది డెబ్బై ఒకటిలో వారు జన్మించారు. అంటే టూ బై టూ. చంద్రబాబు నాయుడు నాయుడు గారు తీసుకుంటే ఇరవయో తారీఖు నాలుగో నెల పంతొమ్మిది యాభైలో వారు జన్మించారు. అయితే అతను చంద్రబాబు నాయుడు నాయుడు గారి డెస్టినీ వచ్చేసేసరికి త్రీ, బర్త్ నెంబర్ వచ్చేసేసరికి టూ.
పవన్ కళ్యాణ్ బర్త్ నెంబర్ వచ్చేసరికి టూ, డెస్టినీ నెంబర్ వచ్చేసరికి టూనే. చూడండి, పవన్ కళ్యాణ్ అనే పేరు తీసుకుంటే థర్టీ ఫోర్ నెంబర్ ఉంది. థర్టీ ఫోర్ అంటే సెవెన్. సెవెన్ అనేది రెండుకి స్నేహం. సెవెన్ అనేది నెంబర్ త్రీకి స్నేహం. నెంబర్ టూ అనేది నెంబర్ సెవెన్కి ఫ్రెండ్లీ నెంబర్. నెంబర్ త్రీ అనే సంఖ్య నెంబరు సెవెన్ సెవెన్కి స్నేహం, టూకి స్నేహం. అయితే మన చంద్రబాబు నాయుడు గారి సక్సెస్ నెంబర్ వచ్చేసేసరికి సెవెన్. ఈ సెవెన్ అతని పవన్ కళ్యాణ్ రెండో బర్త్ నెంబర్ రెండో నెంబర్కి, డెస్టినీ నెంబర్ రెండుకి మ్యాచ్ వంది. అందుకే వారు మంచి స్నేహానికి ప్రతిరూపాలు. వారి మధ్యలో బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండిద్దని చెప్పవచ్చు. One time one two times వీరి మధ్యలో పొలిటికల్గా కొన్ని విమర్శలు చేసుకున్నారు. అది రాజకీయ పరంగా, స్నేహం స్నేహపరంగా వారు వారి లోపల ఎంతో స్నేహితులని చెప్పవచ్చు. అది అయితే మిత్రులారా, మీ పేర్లు కూడా స్నేహంగా మీ ఫ్రెండ్స్ మీకు స్నేహం ఉందా? స్నేహం ఉంటే స్నేహం గల నెంబర్స్ గురించి తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నేహం స్నేహానికి కూడా numerology లో నెంబర్స్ ఎతకొచ్చు. స్నేహానికి ఉంటాయి, డెవలప్మెంట్కు ఉంటాయి, మ్యారేజ్కు ఉంటాయి, మనీ నెంబర్స్ ఉంటాయి. అన్ని నెంబర్సు ఈ numerology శాస్త్రంలో లిఖించబడి ఉన్నాయి. అది మీరు గమనించుకోవాలి. అలాగే మీ జీవితంలో కూడా స్నేహానికి విలువిచ్చేవారైతే మీ ఫ్రెండ్ ఏ నెంబర్లో ఉన్నారు, మీది ఏ నెంబరు అనేది మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్కి సపోర్ట్ చేయాలి. మీ date of birth me friend date of బర్త్కి support చేయాలి. మీ పేరు మీ ఫ్రెండ్కి మ్యాచ్ అవ్వాలి. అంటే స్నేహంగా ఉంటే వారి బాండింగ్ అనేది చాలా బాగుండిద్దని చెప్పవచ్చు. మీ పేరు మీ ఫ్రెండ్ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవ్వాలి.
అప్పుడు మీరు మంచి స్నేహితులై ఉన్నారనుకోండి, మీ స్నేహంకి చిరునామా నెంబర్స్ కొన్ని ఉంటాయి, అవి మీరు గమనించుకోవాలి. కొంతమంది స్నేహం అంటే ప్రాణమైన ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే వారికి స్నేహం గల నెంబర్సు ఖచ్చితంగా ఉంటాయి, అది మీరు గమనించుకోవాలి. అయితే మీరు కూడా మీరు స్నేహానికి నెంబర్స్ చెప్పాం, ఇంకా చెప్పొచ్చు. అయితే అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుంటే మనం చెప్పుకోవటానికి మిగతా వీడియోస్ చేయటానికి నెంబర్స్ దొరకవు. అందుకని ఈరోజు number three, number two, number seven ఈ మూడిటి గురించి మీకు వివరించడం జరిగింది. ఇవి స్నేహానికి ప్రతిరూపక నెంబర్స్. ఇవి స్నేహానికి ప్రతిరూపం నెంబర్స్ అంటే ఈ టూ, త్రీ, సెవెన్ నెంబర్స్ స్నేహానికి ప్రతిరూపమైన నెంబర్స్. ఈ నెంబర్స్ ఉండటం వల్ల మంచి బాండింగ్ అనేది స్నేహానికి ఉపయోగపడతాయి. అలాగే మిత్రులారా, మీ పేర్లు కూడా ఎలా ఉన్నాయి, మంచి నెంబర్లో ఉన్నాయా లేదా అనేది మీరు గమనించుకోండి. మీకు సక్సెస్ అనేది రానట్లయితే, మీకు కూడా మంచి సక్సెస్ కావాలనుకుంటే నన్ను కన్సల్ట్ అవ్వండి, మంచి నేమ్ ఇస్తాను. నేము కూడా ఎక్కడ మార్చుకునే పని ఉండదు. ఒక్క సిగ్నేచర్లో మీ పేరుని ఇంప్లిమెంట్ చేసుకుంటే మీకు మంచి సక్సెస్ వచ్చిందని నేను చెప్తున్నాను. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే పది మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి మన గురించి చెప్పండి. చెప్పినప్పుడు మీకు యూనివర్స్ నుంచి కూడా కొంత ఆశీర్వాదాలు అందుతాయని నేను చెప్పదలుచుకున్నాను. I'm Vidyasagar, numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. జై హింద్.